మార్కర్ లైవ్లో మంచిగా మాట్లాడాలి. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఖాళీగా ఉంటే కనుక ఫోన్లు పట్టుకొని కూర్చుంటే ఒక్కసారి లైవ్ని అయితే ఆన్ చేసి మన ఛానల్ని అయితే చూడండి. ఇంకా మనమైతే ఒక హాఫ్ శారీ కస్టమర్ది అయితే కుట్టిప్పించినాము. వాళ్ళది ఇక్కడ కాదు, వేరే దగ్గర. ఇది కొరియర్ చేయాలి. ఇది కూడా నిన్న ఒకటి చేసినాం, ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా ఇప్పుడు ప్యాకింగ్ చేస్తాను. అందుకని ఇప్పుడు ఒకసారి లైవ్ పెట్టి ఒక షార్ట్ వీడియో పెడదామనేసి అయితే నేను ఇది పెట్టిన. ఇంకా హాఫ్ శారీ అనమాట. ఇది వచ్చి స్కర్ట్ అండి. ఇది వచ్చి చున్నీ. నాకు మస్తు పని ఉంది, నేను మస్తు టైం వేస్ట్ చేస్తున్నా అసలు.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకా కింద కామెంట్ కూడా చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే, ఇంకేమైనా వెరైటీస్ కావాలనిపించినా కూడా. హాయ్ అండి. అయితే కస్టమర్ అయితే ఇట్లా కొట్టిపియమన్నారు, ఆర్డర్ అయితే వచ్చింది మనకి. నిన్న ఒకటి ఆన్లైన్ ఆర్డర్ అయితే చేసినాం కదా, ఇప్పుడు ఇది సెకండ్ అనమాట. గుడ్ మార్నింగ్ కాదండి, గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్. తర్వాత ఈ లెహంగా అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేయించినాము. దీనికైతే లోపల సాటిన్ క్లాత్ ఇట్లా పెట్టిపించేసి నెట్టెడ్ క్లాత్కి ఇట్లా అయితే చేయించినామండి. మొత్తం టోటల్ అయితే స్టోన్ వర్క్ అయితే ఉంది, ఇంకా కుందన్ వర్క్ వచ్చేసింది. సాటిన్ వేసి ఇంకా మళ్ళీ ఇందులో లైనింగ్ క్లాత్ కూడా పెట్టినామండి పాలిస్టర్లో. తెలుగులో మెసేజ్ చేయండి, ఇంగ్లీష్ నాకు అంతగా రాదు. బ్లౌజ్ కూడా పెట్టవా? ఓకే అండి, బ్లౌజ్ అన్నమాట ఇది. బ్లౌజ్ అయితే వచ్చి బ్లౌజ్కి ఇట్లా బుగ్గల హ్యాండ్స్ అయితే పెట్టించినాం. ఇంకా మామూలుగా బుగ్గలు కావాలన్నారు, ఇంకా నేనైతే ఇట్లా పెట్టించిన, బోట్ నెక్ అయితే పెట్టించి దీంట్లో నుంచే కట్ వర్క్ హ్యాండ్స్ కూడా వచ్చినాయండి. మంచి వర్క్ చేసినట్టే ఉంది. ఇంకా తర్వాత నెక్ పార్ట్ వచ్చి నెక్ కూడా పాట్ నెక్ పెట్టేసిన ఇట్లా. దీనికైతే వచ్చి thank you అండి, లైక్ చేశారు. ఇంకా ఇట్లా అన్నమాట. దీనికి వచ్చి చున్నీ, ఈ ఫ్లవర్ ఉంది కదా పింక్ కలర్ ఫ్లవర్, ఆ దానికి సెట్ అయ్యేలాగా ఫ్లవర్ బుట్టిస్తో ఉన్న దానికైతే చున్నీ ఇచ్చినాం. ఇంకా ఫోర్ సైడ్ బార్డర్లో చున్నీ వచ్చిందండి. ఎవరైనా కావాలనిపిస్తే కూడా మాకు ఆన్లైన్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చండి. అట్లా కూడా మేము చేస్తున్నాము. అడ్రస్ చెప్తే సరిపోతుంది, ఆర్డర్ చేసుకోవచ్చు. హాయ్ అండి. ఇంకా మన దగ్గరికి అయితే ఇట్లా ఈ మోడల్ చున్నీలు కూడా ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తున్నాయి. ఇంకా షిమ్మర్ క్లాత్, ఈ షిమ్మర్ క్లాత్ మీదనే ఫోర్ సైడ్ చున్నీస్కి ఎట్లయితే వస్తుందో కట్ వర్క్ బార్డర్ అట్లా వస్తున్నాయి. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయండి. ఇంకా కనబడుతున్నాయండి. మా వాయిస్ అయితే క్లియర్గా ఉందా? ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఇంకా మన ఛానల్ని అయితే.
గంట కొట్టరు.
ఏమైందా?
గంట కొట్టడం.
గంట, అవును, బెల్ ఉంటుంది, అది ఒకటి బెల్ నొక్కితే అన్నీ వస్తాయి, మొత్తం నోటిఫికేషన్స్ వస్తాయి ఇంకా. తర్వాత ఇందులో సేమ్ అట్లనే బ్లౌజ్ ప్యాటర్న్ అండి. ఇంక ఇది ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇంకా ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిద్దాం ఇప్పుడు. తర్వాత హాయ్ అండి, అయ్యో బ్లౌజ్ లేదు నేను. తర్వాత ఇది ఒకటండి. ఇంకా ఒరిజినల్ స్పేస్ సిల్క్లో ఈ క్లాత్ అయితే వచ్చింది ఇంక మన దగ్గరికి. అంటే ఎక్కువ మందికి అయితే తీసుకోరు, ఇది చాలా కాస్ట్ ఉంటుంది అనేసి కొంచెమే తెచ్చిన ఈ ఫ్యాబ్రిక్ అయితే. ఇంకా జస్ట్ 4-5 మెంబర్సే తీసుకున్నారు, తొందరగా అయితే అయిపోయింది. ఇంకా ఎవరైనా కావాలంటే ఈ టైప్ ఇంకా మన కస్టమర్స్ ఎవరైనా ఉంటే చెప్పండి, ఫోన్ చేసినప్పుడైనా కూడా నార్మల్గా అయినా సరే చెప్తే ఈ టైప్ దాంట్లో కలర్స్ కూడా చాలా కలర్స్ వచ్చినాయి, లైట్ కలర్స్లో ఉంటాయి, బాగుంటాయండి. ఇంకా కలర్స్ అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఇది శారీకి నేనైతే ఈ లైట్ వెయిట్ పట్టు శారీ ఉంది కదా, ఈ పట్టు శారీకి అయితే ఇది సెట్ చేసిన అండి. ఇంకా ఈ శారీ అయితే లైట్ వెయిట్ ఉంది, దీనికి నేను సెట్ చేసిన అండి. దీనికి ఎట్లా పడితే అట్లా ఇయ్యరాదు కదా బ్లౌజ్ అయితే. ఇంకా ఇవన్నీ వర్క్ చేయించి పక్కన పెట్టేసి అంతంత డబ్బులు డబ్బులు ఇట్లా పెట్టే కంటే ఈ బ్లౌజ్ తీసుకున్నాం అనుకోండి, చాలా వాటి మీద యూజ్ అవుతుంది. తర్వాత పట్టు ఫ్యాన్సీ నార్మల్ వాటికి కూడా వాడుకోవచ్చు. వేలల్లో కాకుండా వందలలో బ్లౌజ్ అయితే అయిపోతుంది అండి. ఇంకా వెనుక బ్యాక్ పార్ట్ వచ్చి పాట్ నెక్.
ఫుల్ హ్యాండ్స్ అయితే తీసుకున్నాము. తర్వాత అట్లనే కాకుండా ఓల్డ్ బ్లౌజెస్ ఉంటాయి కదా మీ దగ్గర ఓల్డ్ బ్లౌజెస్ అట్లా ఏమన్నా ఉంటే ఇట్లా మామూలుగా క్లాత్ వేరే తీసుకొని ఇట్లా హ్యాండ్స్కి అయితే పెట్టుకోవచ్చు అండి. ఇట్లా కూడా ఓన్లీ పాటలు పట్టు తీసుకొని ఆ బ్లౌజ్కి ఇట్లా కొంచెం హెవీ బ్లౌజ్ కావాలనిపిస్తే ఇట్లా కూడా సెట్ చేసుకోవచ్చు, మంచిగా కనబడుతుంది. తర్వాత వచ్చి మన దగ్గర ఒకటి లైన్స్లో ఒక ఫ్యాబ్రిక్ వచ్చిందండి ఇంకా దాదాపు అయితే. హాయ్ అండి, ఆన్లైన్లో ఉంటే మెసేజ్ చేయండి. నార్మల్గా పాటని చెప్పినట్టు నేనే చెప్పుకుంటూ పోతే గలీజ్గా ఉంటుంది. హాయ్ రాజ్, రాజా రాజ్, ఒక్కళ్ళే ఉన్నారు ఆన్లైన్లో. మూడైతే లైకులు కనబడుతున్నాయండి. ఇంకా ఫిల్టర్స్, వాయిస్ మెసేజ్ లాగా లైవ్ లైవ్ ఒక్క నిమిషం అండి, కాల్ వస్తుంది ఇంకా.